నమస్తే, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. కేంద్ర ప్రభుత్వం ప్రతి పేదవాడికి పండగ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా విద్య, వ్యవసాయం, వ్యాపారం, హస్తకళ వీటి అన్నింటిలో కూడా పేదవాడు ఎదుర్కొంటున్న రేట్ల సంక్షోభానికి సంబంధించి కీలక మార్పులు తీసుకురావాలని భావించింది. అందులో భాగంగానే జీఎస్టీ కౌన్సిల్కి సంబంధించి తీసుకున్న నిర్ణయంలో పేదవాడికి పెద్దపీట వేసింది. రూపాయిని మిగిల్చాలనే ఉద్దేశంతో భారీగా గణనీయంగా జీఎస్టీ స్లాబుల్లో మార్పులు చేసింది. ముఖ్యంగా ప్రతి పేదింటి వారు ఆలోచించేది తమ బిడ్డల్ని ఉన్నత చదువులు చదివించాలని. వ్యవసాయ ఆధారితంతో పాటు విద్యా వ్యవస్థని బలోపేతం చేయడం దిశగా చాలా కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే ముందుగా మనం ఏ ఏ వాటిలో మార్పులు వచ్చినాయి, మన పిల్లల దగ్గర నుంచి మన వరకు ఏ ఏ వస్తువులకు సంబంధించి ఇకపై పూర్తి స్థాయిలో రేట్లు తగ్గబోతున్నాయి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ముందుగా విద్యా వ్యవస్థకు సంబంధించి చూసుకున్నట్లయితే పిల్లల చదువులు భారం అవుతున్నాయి. పుస్తకాలతో పాటు వారి యూనిఫాము, వాళ్ళ బూట్లు అన్నీ కూడా రోజు రోజుకి గణనీయంగా పెరిగిపోతున్నాయి. సో ఇది సామాన్యుడికి నడ్డి విరిచే ప్రక్రియగా ఉంటుంది. ఎందుకంటే వచ్చే జీతం తక్కువ, పిల్లలు కట్టే ఫీజుల రేట్లు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ క్రమంలోనే దీన్ని తీవ్రంగా పరిగణించిన జీఎస్టీ కౌన్సిల్ ఇక్కడ నుంచి పేదవారికి అలా ఉండకూడదని భావించి ముఖ్యంగా పిల్లలు వాడే స్కూల్లో కానీ కాలేజీలో కానీ పిల్లలు వాడే మ్యాప్లకు సంబంధించి కానీ, చార్ట్లకు సంబంధించిన కానీ, గ్లోబ్స్కి సంబంధించి కానీ, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, క్రయాన్స్, ప్యాస్టల్స్, ఎక్సైజ్ పుస్తకాలు, నోట్బుక్స్ కోసమే చాలామంది తల్లిదండ్రులు చాలా వేలల్లో ఖర్చు పెడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీటిపైన ఇప్పటివరకు 12% స్లాబ్ని అయితే మనందరం కడుతూ ఉన్నాం. సో ఇక నుంచి 0 స్లాబ్. సో ఇక నుంచి వీటన్నిటిపైన మనం ఎలాంటి స్లాబ్లు కానీ మనం ఎలాంటి పన్ను కానీ కట్టాల్సినంత అవసరం అయితే లేదు. ముఖ్యంగా మన పిల్లల పుస్తకాలపై ఎలాంటి పన్ను లేదు. ఇక చూసుకున్నట్లయితే పిల్లలు వాడే చిన్న వస్తువు, మనకందరికీ చాలా తెలియని వస్తువు ఎరైజర్. ఎరైజర్పై కూడా జీఎస్టీ ఉంటుందా అని ఆశ్చర్యం అయితే వ్యక్తం చేస్తారు చాలామంది. అవును, నిజంగానే ఎరైజర్పై కూడా మనం గతంలో 5% పన్నునైతే కట్టడం జరిగింది. ఇక నుంచి అలా ఉండదు. ఇక ఎరైజర్పై కూడా 0% పన్ను. ఇక వ్యవసాయానికి సంబంధించి చూసుకున్నట్లయితే రైతులు ముఖ్యంగా ఉపయోగించే ట్రాక్టర్కి సంబంధించి ఏదైనా రిపేర్లు చేసుకోవాలన్నా, ట్రాక్టర్ కొనాలన్నా కానీ రేట్లు భారీగా పెరిగిపోతున్నాయి. సో దానిలో కొంత ఉపశమనం ఇచ్చేలాగా రైతులు ఎక్కువగా ట్రాక్టర్ని వినియోగించినప్పుడు ఆ టైర్లు అయితే అరిగిపోవడం జరుగుతుంది. సో రైతులు ట్రాక్టర్ల టైర్లకి విడి భాగాలకు సంబంధించి ఇప్పటివరకు 18% పన్నునైతే రైతులు కట్టాల్సి వచ్చింది. ఇక నుంచి అలా లేదు, 18% నుంచి 5%కి తీసుకురావడం జరిగింది. సో రైతులు వినియోగించే ఆధునిక ఉపకరణాలు కానీ పనిముట్లు కానీ అవన్నీ కూడా 5% స్లాబ్లోకి రాబోతున్నాయి. ఇక 100 రూపాయల్లో 5 రూపాయలు మాత్రమే వాళ్ళు ట్యాక్స్గా కట్టడం అయితే జరుగుతుంది. ఇక ట్రాక్టర్లు, specified bio fertilisers, micro nutrients, drip irrigation వ్యవస్థ, స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలు, మొత్తం మీద వ్యవసాయ రంగానికి సంబంధించి ఊతమిచ్చే దిశగా గతంలో కూడా మనం చూసాం. బడ్జెట్ సమావేశంలో కూడా వ్యవసాయ రంగానికి సంబంధించి చాలా ఎక్కువగా ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. చాలా ఎక్కువగా బడ్జెట్ కేటాయించడం కూడా జరిగింది. ముఖ్యంగా ట్రంప్ విధిస్తున్న సుంకాల నేపథ్యంలో భారత వ్యవసాయ రంగంపై చాలా భారం అయితే పడుతుంది. ముఖ్యంగా ఆక్వా రైతులకు సంబంధించి చాలా భారం పడుతుంది. వారందరికీ కొద్దిగా ఉపశమనాన్ని ఇచ్చి ఆదుకునే దిశగా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుంది. 12% ఉన్న స్లాబ్ని ఇక నుంచి 5%కి కుదించింది. ఈ నేపథ్యంలోనే ఇక ముఖ్యంగా చివరిగా చూసుకున్నట్లయితే ఇంట్లో వినియోగించే కరెంటు బిల్లులు ఎక్కువగా వస్తుందని ప్రతి పేద ఇంట్లో కానీ ప్రతి మధ్యతరగతి ఇంట్లో కానీ చర్చ అయితే జరుగుతూ ఉండిద్ది. సో ఈ కరెంటు బిల్లులకు సంబంధించి కానీ విద్యుత్ ఉపకరణాలకు సంబంధించి కానీ వాటి కొనుగోలుకు సంబంధించి కూడా చాలా సమూలమైన మార్పు చేసేందుకు చాలా కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఉండే ఏసీకి సంబంధించి కానీ, టీవీలు 32 ఇంచెస్ సంబంధించి టీవీస్ కానీ, మానిటర్లు, ఎందుకంటే సిస్టమ్స్ అందరూ వాడుతుంటారు కాబట్టి మానిటర్లు కానీ, ప్రొజెక్టర్స్ కానీ, డీప్ వాషింగ్ మిషన్లు కానీ, వీటన్నిటికి సంబంధించి 28% ట్యాక్స్ని ఇప్పటివరకు మనందరం కట్టడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి కరెంటు బిల్లులు ఎలాగ తగ్గించడం అనేది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కానీ కనీసం వీటిని కొనుక్కోవడానికి అందుబాటులో ఉండే విధంగా 28% ఉన్న స్లాబ్ని 15%కి తీసుకురావడం అయితే జరిగింది. ముఖ్యంగా మనం ఈ నాలుగు రంగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే విద్య, వ్యవసాయం, విద్యుత్కు సంబంధించి చూసుకున్నట్లయితే సో ఇది చాలా పెద్ద మార్పుగా చెప్పుకోవచ్చు. సో ఈ తగ్గిన స్లాబ్ల పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.